ఓకే నాని గారు, నాని గారు ఇటు పక్క, నాని గారు ఇటు.
హాయ్ అండి.
కంగ్రాట్స్ సార్, ట్రైలర్ చాలా బాగుంది, కమర్షియల్గా చాలా బాగుంది.
Thank thank you.
హీరోయిన్తో సెకండ్ మూవీ, ప్రొడ్యూసర్తో సెకండ్ మూవీ, డైరెక్టర్తో సెకండ్ మూవీ. మేము లాస్ట్ మీ ఫోర్ ఇయర్స్ నుంచి మీ కెరియర్ చూస్తే ఎవ్రీ ఇయర్ టూ మూవీస్ వస్తూ ఉన్నాయి, కానీ ట్వంటీ ఇయర్ మాత్రం ఒకటే మూవీ, ఈ ఒక్క మూవీతోటి ఆగిపోతుంది. మీతో సినిమా చేయడం కాదు, దిల్ రాజు గారు అటు నాని గారు సంవత్సరం రెండు రెండు సినిమాలు దిగారు. మీ గారు మీరు కూడా అంత డేట్ లేవు గారు. ఈ సంవత్సరం ఒక్క సినిమాని చేయడానికి కారణం ఏంటంటే,
నేను ప్రతి సినిమా ప్రతి సంవత్సరం రెండు సినిమాలు చేస్తానండి. ఈ సంవత్సరం కూడా చేశాను. రిలీజ్ ఒకటే అవుతుంది అంతే. ఎందుకంటే డిసెంబర్లో హాయ్ నాన్న రిలీజ్ అవటం వల్ల ఆ, మధ్యలో వచ్చి ఇది పడింది. అండ్ ఇయర్ ఎండ్ దాటిన తర్వాత వచ్చే ఇయర్లో మళ్ళీ బిగినింగ్లో ఇంకో సినిమా రిలీజ్ ఉంటుంది. సో చేయటం రెండు సినిమాలే, బట్ అప్పుడప్పుడు ఆ టైమింగ్ వల్ల కుదరకపోవచ్చు, ఒక సినిమానే రిలీజ్ అవ్వచ్చు అంతే.
అంటే థియేటర్స్కి రావట్లేదు ఆడియన్స్ అని రాజు గారు అడుగుతున్నారు. ఇప్పుడు ఓటీటీ పెడితే మీలాంటి
తీసుకొస్తాం తీసుకొస్తాం ట్వంటీ నైన్ తీసుకొస్తాం, గ్యారంటీ తీసుకొస్తాం.
ఫ్యామిలీ హీరో సంవత్సరం రెండు కాదు మూడు సినిమాలు చేస్తేనే ఎక్కువ మంది థియేటర్కి వచ్చే అవకాశం ఉంటుంది ఓటీటీ దగ్గర. మీరు కూడా ఒక్కొక్కటి రిలీజ్ చేస్తూ ఉంటే ఇబ్బంది ఎక్కువ అవుతా ఉంది.
నా నా సైడ్ నుంచి రెండు ప్రామిస్ అండి, ప్రతి ఇయర్ మాకు డెఫినెట్గా రెండు ఫిల్మ్స్
రాంబాబు గారు, మారుతాయమ్మా మారుతాయి, ఆ రోజులు కూడా వస్తున్నాయి, మారుతాయి. ప్రొడ్యూసర్స్ ప్రొడ్యూసర్స్ అందరు రియలైజ్ అయ్యారు, మా అందరికీ ఏం తప్పు చేసాము, ఎక్కడ దెబ్బ పడుతుంది, ఆలోచనలు స్టార్ట్ అయ్యాయి.
మారాలి, రావాలని కోరుకుందాం సార్.
షార్ట్లీ మళ్ళీ జనాలు థియేటర్లోనే సినిమాలు చూస్తారు.
Thank you.
Yeah Nani గారు ఇక్కడ. యా నాని గారు, అంటే సౌత్ ఇండస్ట్రీ అనేది చాలా పీక్ స్టేజ్లో ఉంది, అద్భుతమైన కంటెంట్ సినిమాలు మనం చేస్తూ ఉన్నాం. బట్ కానీ నార్త్ ఎందుకు ఒక చిన్న చూపు అనేది మన హీరోల మీద కానీ ఇంత పెద్ద హిట్లు ఇస్తున్నా సరే ఎప్పటికప్పుడు అవకాశం ఉన్నప్పుడల్లా ఒక చిన్న చూపు చూపిస్తున్నారు. లేటెస్ట్గా ప్రభాస్ గారి మీద ఒక కామెంట్ కూడా.
ఏ ఎవరో ఏదో మాట్లాడుతూనే ఉంటారమ్మా. ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంటుంది, నువ్వే చెప్తున్నావు సౌత్ టాప్లో ఉందని, ఉందిగా, ప్రపంచం అంతా తెలుసు అది. ఎవరో ఒకరన్న దానికి మనం ఎందుకు ఆలోచించాలి?
తెలుసు అది అది నో ఇన్ఫ్యాక్ట్ నాకు నాకు తెలిసి మీరు చెప్తున్న ప- వ్యక్తికి లైఫ్లో బిగ్గెస్ట్ పబ్లిసిటీ I think నాకు ఇప్పుడే జరిగింది అనుకుంటా.
ఏ
దానికి మీరు అనేది మీరు unnecessary you're glorifying an unimportant matter కాబట్టి ఆ, అంటే
దానికి నేనే నిదర్శనం. నా మీద రాళ్ళు పడుతుంటాయి, ఎందుకు పడతాయి? పండ్లు ఉన్నాయంట నా దగ్గర, పడతాయి. సో ఇది కూడా అంతే, ప్రభాస్ని అంటేనే కదా వాళ్ళు హైలైట్ అయ్యేది.
సార్ నాని గారు, సార్ ఇక్కడ సార్. సార్ ఆ బ్రోచేవారు ఎవరా అంటే సుందరానికి ఇప్పుడు కట్ చేస్తే సరిపోదా శనివారం, ఆ డైరెక్టర్ నుంచి ఇటువంటి ట్రైలర్ రావడం ఎక్స్పెక్ట్ చేయాలి. First of all Dil Raju గారు కూడా చెప్పడం, first of all Vivek Athreya surprise చేశాడు. ఫస్ట్ సరిపోదా శనివారం లైన్ చెప్పినప్పుడు వివేక్ ఆత్రేయ నుంచి ఇటువంటి కంటెంట్ మీరు ఎక్స్పెక్ట్ చేశారా? లేకపోతే సరిపోదా శనివారం టైటిల్ విన్నప్పుడు న్యాచురల్గా అక్కడ దూరం సరిపోదా శనివారం ఏంటి టైటిల్ అన్నట్టుగా అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వివేక్ ఆత్రేయ నుంచి అటువంటి కంటెంట్.
నాకు నాకు ఒక నమ్మకం ఉందండి. I think మనం మనకి మనకి సరైన ఫిలిము లేదంటే మనం ఆ ఆ ట్రై చేసేంత వరకు అసలు మన స్ట్రెంత్ ఏంటో మనకి ఎప్పటికీ తెలియదు. నేను కనుక నన్ను మీరు పిల్ల జమీందారులో భలే భలే మగాడిలో నాని బాగా నవ్వించాడో అని మీరు అనటం వల్ల నేను జెర్సీ ట్రై చేయకపోయి ఉంటే, జెర్సీలో నాని బాగా ఏడిపించాడు అని మీరు అనటం వల్ల నేను మంచి ఎమోషనల్ ఫిల్మ్స్ నాని బాగా చేస్తున్నాడు. నేను దసరా ట్రై చేయకపోయి ఉంటే. So I feel our best comes out when we try out things. మన నమ్మకం ఓకే, అందరికీ ఇంకా మన మన మీద ఒక నమ్మకం ఉంది, డెఫినెట్గా ఇది పుల్ చేస్తారు, అది కంఫర్ట్ జోన్. అది దాని నుంచి బయటికి వెళ్ళకపోతే మన కొత్త మన కొత్త స్ట్రెంగ్త్ ఏంటన్నది మనం ఎప్పటికీ తెలుసుకోలేము. అండ్ నాకు ఇంత మంచి స్క్రీన్ ప్లే రైటర్, ఇప్పుడు ప్రాబ్లం ఏమవుతుంది, చాలాసార్లు యాక్షన్ ఫిల్మ్స్ సింగిల్ దాంతో వెళ్ళిపోతాయి. ఏంటంటే ఒక మంచోడు ఉన్నాడు, ఒక చెడ్డోడు ఉన్నాడు, చెడ్డోడు ఏదో ప్రాబ్లం క్రియేట్ చేశాడు, మంచోడు వెళ్ళి సాల్వ్ చేశాడు, సింగిల్గా వెళ్తుంది. ఐడియా ఇదే, లైన్ ఇదే, కానీ నరేటివ్ కూడా అలాగే ఉంటుంది. నరేషన్లో లేయర్స్ ఉండవు. నేను వివేక్ దగ్గర ఫస్ట్ నుంచి నేను చూసిన ఒక గ్రేటెస్ట్ క్వాలిటీ ఏంటంటే నరేషన్లో బోల్డెన్ లేయర్స్ ఉంటాయి, చాలా అన్ని ఆర్క్లు కంప్లీట్గా క్లోజ్ అవుతాయి, చాలా అందమైన రైటింగ్ ఉంటుంది. బ్రోచెవరెవరైనా అంటే సుందరానికైనా నాకు అనిపించింది ఒక యాక్షన్ ఫిలింకి ఈ లేయర్లు కలిస్తే ఎంత అందంగా ఉంటుంది, because that's that's an experience we never experienced on big screen. So ఆ నమ్మకంతో నేను ఇది బాగుంటుంది అనిపించింది తన ఐడియా చెప్పినప్పుడు. అండ్ then ఈరోజు I think twenty నైన్త్కి మీ అందరికీ కూడా అదే అనిపించిపోతుందని నమ్మకం ఉంది నాకు.
సార్, నేను ఒక ఇంటర్వ్యూలో కీర్తి సురేష్ ప్రాంక్ కాల్ చేసింది, ప్లాన్ చేసిందా లేకపోతే తను అట్లా ఇంటర్వ్యూలో వచ్చింది?
లేదండి, prank call prank call prank call plan చేస్తే ప్రాంక్ కాల్ ఎందుకు అవుతుంది, అవదుగా.
సార్ నానిగారు,
అలాంటి ఐడియాలు మీకే ఉంటాయి ఎక్కువ.
ప్రియాంక గారు, ప్రియాంక గారు ఇక్కడ ఇక్కడ
నానిగారు,
హాయ్.
యాక్చువల్గా ఇప్పటివరకు మీరు చేసినన్ని కూడా ఇంతకుముందు మన కుమార్ గారు చెప్పినట్టు గర్ల్స్ నెక్స్ట్ డోర్ క్యారెక్టర్స్ చేశారు. దీంట్లో ఫస్ట్ టైం ఒక కానిస్టేబుల్ కింద కనిపిస్తున్నారు. That too it's action film కదా. మరి దీంట్లో సత్యభామకే సాత్ అన్నారు, మీ క్యారెక్టరైజేషన్ అలా పోల్చారు కదా. మరి సత్యభామ యుద్ధం చేసింది అప్పటి సత్యభామ, మరి మీకు దీంట్లో యాక్షన్ సీక్వెన్సెస్ ఏమైనా ఉన్నాయా, లేదంటే కనుక జస్ట్ ఒక లవ్ ఇంట్రెస్ట్ కిందే ఉండిపోద్ది మీ క్యారెక్టర్?
లేదు, యాక్షన్ లేదు. బట్ ఇది ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్, ఎందుకంటే ఇద్ద ఇద్దరు ఒక స్ట్రాంగ్ ఫోర్స్. అది కలవడం నా వల్ల నా చుట్టే అన్నీ ఈ మూవీలో జరుగుతాయి. So it's a very important role. మీరు మూవీ చూస్తే మీకు తెలుస్తుంది.
ఆ యుద్ధానికి కారణం అయింది ఒక రకంగా, యుద్ధానికి she became the bridge అనమాట మొత్తానికి. యా.
ఓకే
నా నాని
నాని గారు, నాని గారు,
దానయ్య గారు, దానయ్య దానయ్య గారు ఒక్క నిమిషం. అంటే యాక్చువల్గా ఇంతకుముందు మీరు చేసింది త్రిబుల్ ఆర్, నెక్స్ట్ వస్తుంది ఓజీ, మధ్యలో సరిపోదా శనివారం సెట్ చేశారు. ఇందాక నాని గారు అన్నారు జనరల్గా ఆనదు త్రిబుల్ ఆర్ తర్వాత ఇలాంటి ఇదని చెప్పేసి. సో మరి ఒక రెండు పెద్ద సినిమాల మధ్యలో ఈ సినిమా మీకు ఏమి ఆనింది దీన్ని?
ఏమండి, భరత్ అనే మధ్యలో కూడా నిన్ను కోరి సినిమా చేసామండి.
యా నానిగారు,
నాని గారు.
Hi Priyanka.
నానిగారు, నానిగారు ఇక్కడ, నానిగారు.
Hi Priyanka, you made your debut in Telugu with Gang Leader with Nani. Now you are doing it again.
Yes Yes
So did you find any noticeable difference in with uh, in with respect to Nani?
లేదు, ఏమి ఆ, అంటే He's he's done amazing films. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ అయింది గ్యాంగ్ లీడర్ రిలీజ్ అయ్యి. Uh, నేను అప్పుడు చూసిన నానికి ఇప్పుడు చూసిన నానికి ఏం డిఫరెన్స్ లేదు. But he's outdone himself. He's done amazing movies ఈ ఫైవ్ ఇయర్స్లో అండ్ ఇంకా పైన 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 వెళ్తూనే ఉన్నారు. సో యా, క్యారెక్టర్స్లో క్యారెక్టర్లో ఏం డిఫరెన్స్ లేదు, అదే same Nani.
In between these two movies, you have done uh, big hits in Tamil, like uh, Doctor.
Yeah. Don, yeah.
Uh, yeah.
Yeah.
So how do you find the difference between Telugu film industry and uh, Tamil?
No, there's not much of a difference. అన్నీ అందరూ సినిమానే చేస్తున్నారు. We're all working towards making better films, అంతే. There's no much difference.
Right, right. You you dubbed your voice here also.
అవును, I dubbed in Tamil and Telugu. ఈ మూవీకి నేనే చేశాను.
That's great.
అవును.
యా, నాని గారు హియర్. సినిమాలో ఒక డైలాగ్ ఉంది ట్రైలర్లో, సహనం నశించింది, కళ్ళు ఇంకిపోయాయి. ఫ్యాబులస్ డైలాగ్, చాలా బాగుంది. ఆ, దీని వెనక ఏదో ఒక సాలిడ్ ఫ్లాష్ బ్యాక్ ఉన్నట్టు అనిపిస్తుంది, ఈవెన్ మదర్ సెంటిమెంట్ ఆల్సో. అలాంటివి డైలాగ్స్ ఇంకేమన్నా చూడొచ్చా సినిమాలో?
గ్యారంటీగా అండి, డెఫినెట్గా చూడొచ్చు. అండ్ హండ్రెడ్ పర్సెంట్ మీరు అన్న- అది అది చాలా హెవీ హెవీ డైలాగ్. మీకు మీకు చాలా డౌట్ కూడా వచ్చి ఉండొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత చిన్న పో- పిల్ల వాయిస్లో అంత పెద్ద మాటలు వినపడుతున్నాయి ఏంటని. బట్ ఆ సినిమాలో it has a different reasoning and different understanding. మీకు సినిమా చూసినప్పుడు అర్థమవుతుంది.
యా, ప్రియా గారు, ప్రియా గారు, వన్ మోర్ క్వశ్చన్, one more question.
Nani గారు, Nani గారు ఇక్కడ.
Priya గారు, ఆ, మీకోసం ఆ, బయట జనాలు చాలామంది ఏవైనా చేయడానికి రెడీ, బట్ సినిమాలో మీకోసం హీరో గారు ఏం చేశారు?
హాయ్. అవునా?
ఇరవై తొమ్మిది ట్వంటీ నైన్ చూస్తే తెలుస్తుందండి.
సినిమాలో అదే <laughs> మీరు చూడండి. గ్యాంగ్ లీడర్ చూసారు, అక్కడ ఏం జరిగింది తెలుసు. ఇది దీనికోసం ఒక ఎయిట్ డేస్ వెయిట్ చేయండి, మీకే తెలుసు.
సార్, నాని గారు ఇక్కడ.
Nani గారు.
One minute నాని గారు, యాక్చువల్గా ఒక హీరో ఇంకో హీరో కాలర్ పట్టుకుంటేనే బాక్సులు తీసుకెళ్ళి కాలబెట్టిన ఆడియన్స్ మన ఫ్యాన్స్.
yeah, hi చెప్ప.
అలాంటిది మీరు ఒక పోస్టర్లో చిరంజీవి గారు అప్పుడెప్పుడో స్వయం కృషి తర్వాత అలా ఇది ఇది కాళ్ళు పట్టుకున్న పోస్టర్, అంటే ఏ- ఏ గట్స్తో ఈ పోస్టర్ వేశారు? మీ ఆడియన్స్కి యాక్సెప్ట్ చేసినందుకు ఎలా thanks చెప్తారు ఈ పోస్టర్ని మీ fans sir?
No, first of all అండి, I don't think నా my kind of filmography or my kind of thought process, obviously it goes to the fans also. So నాకు అసలు అలాంటి ఇష్యూ ఉంటుందని నేను అనుకోవట్లేదు. అండ్ రెండోది ఏంటంటే, ఆ, అది ఎలా అది ప్రాబ్లమే కాదు. బట్ చిన్న క్లారిటీ ఏంటంటే, అక్కడ కాళ్ళు పట్టుకోవట్లా, తొక్కుతున్న కాలుని ఆపుతున్నాడు. ఆ తర్వాత ఆ కాలుకి ఏమైందన్నది ట్వంటీ నైన్త్ చూడండి.
నాని
నానిగారు,
నానిగారు, నానిగారు,
గారు, నాని గారు,
నానిగారు here.
యా యా ఎక్కడండి?
నానిగారు ఇక్కడ. హలో. ఇటు ట్రైలర్ రిలీజ్ తర్వాత అండ్ చాలా మంది సినిమా చూసినప్పుడు కూడా జేక్స్ బిజాయ్ మ్యూజిక్ గురించి మాట్లాడుతున్నారు.
యా హాయ్.
ఆయన చాయిస్ ఎవరిది? And Vivek Athreya, Vivek Sagar combo is a very last two films చేశారు వాళ్ళిద్దరూ కలిసి. అండ్ ఈ సినిమా మ్యూజిక్ ఫెంటాస్టిక్ ఉంది. జేక్స్ బిజాయ్ చాయిస్ ఎవరిది?
నేను నేను జస్ట్ ఫ్రెష్గా ఆ హ్యాంగ్ ఓవర్లో ఉన్నాను ఈరోజు. నేను ఇంకా అది జేక్స్ గురించి నేను ఎప్పుడు మాట్లాడదలుచుకోలేదు. రిలీజ్ తర్వాత I think Jakes Bejoy పేరు తెలుగు సినిమాలో మారు మోగిపోద్దని నమ్మకం ఉంది. యా
సార్
నానిగారు
నాని గారు, నాని గారు, Abhilasha
నానిగారు.
here, I'm Hemamalini here.
here.
Hi.
So అంటే మీరు ఇందాక సాంగ్ లాంచ్ చేసినప్పుడు ఆ, ఉల్లాసంగా సాంగ్లో వైలెన్స్కి ఎన్ఎస్లు ఉన్నాయి అనగానే ఒక్కసారిగా కృష్ణగాడి వీరప్రేమ గాథలో ఈ వీకా లాస్ట్ వీక్ అన్నది ఒక్కసారిగా గుర్తొచ్చింది.
తన్నుకుంటూ వచ్చేస్తుంది ఇంగ్లీష్. ఏ
సో అది బాగా కనెక్ట్ అయ్యేటట్టుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ దగ్గరికి ఈ కథ వచ్చినప్పుడు మీకు ఫస్ట్ ఎలిమెంట్ నచ్చిందండి. ఎస్జే సూర్య గారు కథ చెప్పేసినప్పటికీ కూడా అవును కదా ఇదే ఇంట్రెస్టింగ్గా ఉంది కదా అన్న పాయింట్ మా అందరికి అనిపించింది. అసలు మీరు కథ యాక్సెప్ట్ చేయడానికి ఏ ఎలిమెంట్స్ బాగా చూస్తారు మీ దగ్గరికి ఒక కథ వస్తే? మీరు ఎందుకంటే నేను సినిమానే ఇష్టపడతా, సినిమా చేయడానికే, సినిమా తప్ప ఇంకేమి చూడను అన్నారు. సో ఆబ్వియస్లీ మీకు ఏ రోల్ నచ్చుద్ది, ఏ కథ నచ్చుద్ది అంటే సినిమాయే నచ్చుద్ది అంటారు. సో అసలు మీ దాకా ఒక సినిమా వస్తే ఏ ఎలిమెంట్స్ ఫస్ట్ చూస్తారు?
అదే అండి, నేను ఎలిమెంట్స్గా చూడను. ఎలా నేను ఎలా చూస్తానంటే ఈ విన్న వెంటనే అది ప్రేక్షకుడికే అబ్బా ఈ సినిమా ఎవరైనా తీస్తే బాగుండు, ఇది ఎప్పుడెప్పుడు స్క్రీన్ మీద చూస్తామా అన్న ఇంట్రెస్ట్ నాకు కనుక క్రియేట్ అయితే ఆ ఇంట్రెస్టే ప్రేక్షకులకు కూడా క్రియేట్ అవుతుందని నేను నమ్ముతాను. ఎందుకంటే నేను ప్రేక్షకులు ఒకడిని నమ్ముతాను కాబట్టి అంతే.